హాయ్ అండి, నమస్తే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. Welcome to our channel SriRaj vlogs. Hair చూస్తున్నారు కదండి, మా పాప హెయిర్ చిన్నప్పటి నుంచి నేను తనకి ఎటువంటి కేర్ అయితే తీసుకున్నానో అది అంతా మీతో షేర్ చేసుకుంటానండి. నేను చిన్నప్పటి నుండి కూడా తను చిన్నప్పటి నుండి కూడా చాలా హెయిర్ తక్కువ ఉండేది. అప్పటి నుండి కూడా ఇంకా మా పెద్దవాళ్ళు చెప్పినవి ఆ విధంగా ఈ విధంగా కనుక్కొని నేను తనకి అలా హెయిర్ అయితే వచ్చేలా చేశానండి. తన చిన్ననాటి నుండి కూడా హెయిర్ తక్కువ ఉండడం వల్ల నేను చాలా ప్రయోగాలు అయితే చేశానండి తన హెయిర్ మీద చిన్నప్పుడు. అంటే కెమికల్స్ లేనివి ఇంట్లోనే మనకు న్యాచురల్గా దొరికేవి ట్రై చేసేదానండి. ఇలాగా నాకు ఒకళ్ళు చెప్పారండి, హెయిర్ తనకి గుండు చేయించగానే నేను హెయిర్ బాగా అసలు ఉండేది కాదు తనకు పుట్టేటప్పుడు. హెయిర్ గుండు చేయించగానే నాకు మా వదిన చెప్పింది, ఇలా మందార పువ్వులు తీసుకుని ఆ నుదుటి మీద ఇలా రుద్దితే హెయిర్ అనేది పెరుగుతుందని. అప్పుడు తనకు ఫస్ట్ గుండు చేయించిన దగ్గర నుండి కూడా ఆ విధంగా రుద్దడం అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసే హెయిర్ అయితే చాలా బాగా పెరగడం స్టార్ట్ అయింది. ఇంకా అలా మనం చేయిస్తూ ఉంటాం కదండి గుండ్లు అనేది చిన్నప్పుడు. అదంతా అయిపోయాక ఇంకా తనకైతే నేను అక్కడ నుండి ఒక టూ టైమ్స్ అయితే హెయిర్ కటింగ్ చేయించాను చిన్నప్పుడు ఎల్కేజీలో. తర్వాత నుండి ఇంకా నేను మెయిన్ మామూలుగా హెయిర్ అయితే పెంచడం స్టార్ట్ చేశానండి. ఇంకా అప్పటి నుండి తన హెయిర్కి చాలా కేర్ అయితే నేను తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మందార పూలు, మందార ఆకులు, కలబంద అయితే వేసానండి. అలా కాకుండా ఇంకా చాలా ప్యాక్స్ అయితే తనకు ట్రై చేశాను. అవన్నీ మీకు వీడియోలో వన్ బై వన్ దాని తర్వాత షేర్ చేస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతం నేను కలబంద, మందార పువ్వులు, మందార ఆకులు పేస్ట్ అయితే వేసానండి. చాలా హెయిర్ కేర్ అయితే నేను తనకి చేసాను చిన్నప్పటి నుండి కూడా. అలా చేయడం వల్ల తన హెయిర్ అయితే పెరిగింది. లేదంటే అసలు తనకి హెయిర్ అంతా వస్తుందని కూడా నేను అనుకోలేదు. అలాగే మనకి చాలామందికి హెయిర్ గ్రోత్ ఉంటుంది, చాలామంది తక్కువ గ్రోత్ ఉంటుంది. అలాంటి వాళ్ళు గ్రోత్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది ఒత్తు అవుతుందండి. షార్ట్ అయితే అంతే ఉంటుంది కానీ హెయిర్ అయితే ఒత్తు అవుతుందండి. హెయిర్ పొడుగు లేని వాళ్ళకి పెరిగిపోద్దని నేను చెప్పలేనండి. ఎందుకంటే అది మన జీన్స్ని బట్టి, మన వెనకాల వాళ్ళని బట్టి కూడా హెయిర్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనం ఇంకా తర్వాత ఈ ప్యాక్ అనేది మనం ఈ విధంగా మొత్తం రూట్స్ దగ్గర నుంచి అప్లై చేసుకుంటూ రావాలి. తెలుసు కదండి ఇంకా మీకు ఇలా రూట్స్ దగ్గర నుంచి వీడిది మనం రూట్ వన్ బై వన్ అలా హెయిర్ అంతా తీసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. మెయిన్ మనకి స్కాల్ప్ దగ్గరే బాగా పట్టించాలండి. అక్కడి నుంచి మనకి హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. తర్వాత కెమికల్స్ లేని షాంపూలు కానీ నేనైతే న్యాచురల్గా తనకి చిన్నప్పటి నుండి కుంకుడుకాయతోనే అంటేదాన్నండి. ఆ షాంపూ కూడా ఒకసారి చూపిస్తాను, కుంకుడుకాయతో ఏ విధంగా అంటుతాను అనేది. అసలు ఈ మందార పువ్వుల్లో మనకి చూడడానికి చాలా అందంగా ఉంటాయండి. దాదాపు అందరి ఇంట్లో మందార చెట్లు ఉంటాయి. మందారంలో అనేక ఔషధ గుణాలు ఉంటాయండి. జుట్టు సమస్యలను తగ్గించడంలో మందార పువ్వులు చేసే మేలు చే చాలా. మందార పువ్వును మీ హెయిర్ కేర్ రొటీన్లో చేర్చుకోవడం వల్ల జుట్టు పెరుగుతుందండి. అంతేకాకుండా ఇందులో పుష్కలంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు రాలడాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాయండి. తప్పకుండా అందరు మందార పువ్వుల్ని, మందార ఆకులను ట్రై చేయండి. ఇక మందార ఆకులు అయితే పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల చుండ్రు సమస్య అనేది తగ్గుతుందండి. మనం ఉత్తి మందార ఆకులు కూడా పేస్ట్ చేసుకుని వేసుకుంటే హెయిర్ కూడా చాలా బ్లాక్గా ఉంటుంది. ఇంకా మనం మందారాకులు హెయిర్ కేర్లో భాగంగా చేసుకుంటే చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ కారణంగా మనలో చాలామంది జుట్టు రోజు రోజుకి పలుచగా తయారవుతుందండి. ఇవి జుట్టుకి ఎలా ఉపయోగించాలనేది తెలుసుకుందాం. జుట్టు బాగా పొడవుగా పెరగడానికి కూడా సహాయపడుతుంది. అలోవెరా దీని కలబంద గురించి మనకు తెలిసిందేనండి. అందరిళ్ళలో ఇప్పుడు బాగా పెంచుకుంటున్నారు అలోవెరా. దీన్ని కలబందను కూడా మనం చాలా రకరకాలుగా యూజ్ చేయవచ్చు స్కిన్కి, హెయిర్కి. అయితే కలబంద గుజ్జును జుట్టుకు బాగా రాయాలండి. కలబంద హెయిర్ ప్యాక్ని రెగ్యులర్గా అప్లై చేయడంతో మీ జుట్టు వేగంగా పెరుగుతుంది. అలోవెరాలో అలోవెరాతో పాటు కొన్ని పదార్థాలు మనం ఇలా ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకుని రాసుకుంటే చాలా మంచి అయితే చేస్తుంది మన హెయిర్కి. నేను మా పాపకి అప్లై చేసి నేను కూడా అప్లై చేసుకుంటూ ఉంటానండి. నా హెయిర్ అయితే షార్టే కానీ బాగానే ఉంటుందండి. ఇంతవరకు అయితే నాకు బాగా ఊడిపోయేది. అప్పుడు ఈ హెయిర్ ప్యాక్ అయితే నేను ఇలా ఈ హెయిర్ ప్యాక్ అనే కాదండి, నేను చాలా హెయిర్ ప్యాక్స్ అయితే ట్రై చేశాను. ఒకదానితోనే ఆగిపోలేదు. ఆ హెయిర్ ప్యాక్స్ అనేది నేను ఏమేమి ట్రై చేశాను అన్నీ వన్ బై వన్ షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. మనం ఒక్క హెయిర్ ప్యాక్తోనే జుట్టు ఇలా పెంచుకోవచ్చు, లేదంటే మీకు ఏ హెయిర్ ప్యాక్ అయితే మీ జుట్టుకు పడుతుందో అదే హెయిర్ ప్యాక్ అయితే మనం చేసుకోవచ్చండి. ప్రస్తుతానికైతే నేను మా పాప మీద అన్ని అన్ని ప్రయోగాలు చేశానండి. తన హెయిర్ అయితే పెరగాలని చెప్పి చిన్నప్పటి నుండి చాలా ప్రయత్నాలు చేశానండి. ఇక తిన బాగా కర్లీ హెయిర్ అయితే నేను ఆ ప్యాక్స్ ఈ ప్యాక్స్ వేయడం వల్ల కొంచెం ఎలా అన్నా హెయిర్ కొంచెం స్మూత్ అయ్యింది. బాగా రింగులు రింగుల కింద ఉండేది చిన్నప్పుడు. ఈ విధంగా మొత్తం రూట్స్కి స్కాల్ప్కి బాగా అప్లై చేసుకుంటూ మనం కింద కొంచెం మిగిలిపోయింది చివర్లు కూడా రాసేస్తే చిట్లు పోయిన హెయిర్ కూడా కొంచెం మనకి బాగుంటుందండి. మొన్న హెయిర్ కటింగ్ కూడా చేయించానండి, లేకపోతే ఇంకా ఒత్తుతుంది జుట్టు. ఈ విధంగా మొత్తం హెయిర్కి అంతా మొత్తం అప్లై చేసేయండి. తిన జుట్టు చాలా పెద్దది కదండి, నాకైతే కొంచెం తక్కువ దొరికేవి. ఇప్పుడు మనకు ప్లే మనకు ప్లేస్ ఉంటే వేసుకోవచ్చండి. వేసాను నేను. ఇప్పుడైతే చెట్లు అవి వేసాను, బాగా పెరుగుతాయి, ఇప్పుడు పెరుగుతున్నాయండి. ఇక జుట్టు మనకి చెట్లు ఇంట్లో చెట్లు ఉంటే ఇంకా మంచిది. మనం ఇప్పుడు ఆన్లైన్లో అడుగుతూ ఉంటాం, తక్కువ ఇస్తారు కదండి. అదే మన ఇంట్లో ఉంటే కొంచెం ఎక్కువ ప్యాకెట్ తయారు చేసుకోవచ్చు. తన హెయిర్ పెద్దది కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువే చేసుకోవాలండి. హెయిర్ షార్ట్ అయితే కొంచెం షార్ట్గా కొద్దిగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంక ఈ విధంగా మొత్తం హెయిర్కి అంత అప్లై చేసేసి ఇంక ఇలా ముడైతే వేసేస్తున్నానండి. మనకి ఇది తలంటినప్పుడు హెడ్ బాత్ చేసేటప్పుడు పొడి పొడి కింద ఉన్న ఏం కంగారు పడద్దండి, ఆరిపోయి మొత్తం రాలిపోద్ది. జుట్టు దువ్వంతా దువ్వేస్తే మనకి జుట్టు పొట్టులా ఉంటుందని టెన్షన్ పడిపోతారు చాలామంది. ఏం లేదు, చూస్తున్నారు కదా, మొత్తం ప్యాక్ అయితే అప్లై చేస్తాము. మొత్తం మనకి జుట్టు అయితే చాలా బ్లాక్గా చేస్తుంది మందారాకులు. ఇంకా కలబంద అయితే మనకి చాలా ప్రయోజనాలు అయితే ఇస్తుంది కదండి హెయిర్కి.
జుట్టు చాలా వేగంగా పెంచుతుంది. కలబంద, మందార, మందార ఆకులు కూడా జుట్టును వేగంగా ఒత్తుగా చాలా పొడవుగా పెంచుతుందండి. ఈ విధంగా మొత్తం అప్లై చేసేసి ఇంకా మనం ఒక రెండు గంటలన్నా వదిలేస్తే ఇంకా మంచిదండి. టైం లేని వాళ్ళు ఒక వన్ అవర్ ఉంచుకోండి, టైం ఉన్న వాళ్ళు టూ అవర్స్ ఉంచుకోండి. ఇలా అప్లై చేసి చేసేసి కవర్ పెట్టడం వల్ల మనకి ప్యాక్ అనేది ఎండిపోదండి. ఎండిపోతే లేకపోతే బాగోదు. చూస్తున్నారు కదా, ఇంకా హెడ్ బాత్ అయితే అయిపోయిందండి పాపకి. చాలా బాగా అయితే వచ్చింది హెయిర్. మనకి ఆ పొడి అంతా తలలో ఉన్న ఏం కంగారు పడుద్దండి, మనం హెయిర్ బాగా ఆరిపోయి మొత్తం దువ్వేస్తే వచ్చేస్తుంది దువ్వానికి. చూస్తున్నారు కదా తన హెయిర్. ఇలా చిన్నప్పటి నుండి తనకి హెయిర్ కేర్ అయితే నేను చాలా చేశాను. ఇలా ప్యాక్స్ అన్నీ వన్ బై వన్ షేర్ చేసుకుంటాయండి మీతో. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.